యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం. ఈ 14వ అధ్యాయంలో ఆయన ప్రాముఖ్యంగా మొదటి వచనంలో చెప్తున్నాడు, ఒక బలమైన విశ్వాసం కలిగిన సహోదరుడు ఒక బలహీనమైన విశ్వాసం కలిగిన సహోదరుడిని తృణీకరించకూడదు అని చెప్తున్నాడు. ఈ బలమైన విశ్వాసం, బలహీనమైన విశ్వాసం అంటే యేసు ప్రభువును ఒకడు విశ్వసించాడు, యేసు ప్రభువును ఇంకోడు విశ్వసించలేదు అనేది కాదు. ఇక్కడ బలమైన విశ్వాసము, బలహీనమైన విశ్వాసం అంటే ఇద్దరు విశ్వాసులే, ఇద్దరు ప్రభువుని నమ్మిన వాళ్ళే, ఇద్దరు యేసుక్రీస్తు ప్రభువారి రక్షణ గురించిన అవగాహన సరిగ్గా ఉన్నవాళ్ళే. ఈ అవగాహన అంతా సరిగ్గా ఉన్న వాళ్ళ గురించే ఆయన మాట్లాడుతూ అంటున్నాడు. బలమైన విశ్వాసము అని అంటే వీళ్ళు ప్రత్యేకంగా భోజనం విషయంలో మాట్లాడుతూ అంటున్నాడు. యేసు ప్రభువారు అన్నీ తినొచ్చు అన్నాడు కదా. ఆయన ఎప్పుడైతే బయట నుంచి వచ్చేది లోపలికి వెళ్ళేది మనల్ని అపవిత్రపరచదు, కానీ లోపల నుంచి బయటకు వచ్చేది మనల్ని అపవిత్రపరుస్తుంది అని చెప్పారో అప్పుడు అన్ని భోజనాలు ఆయన తినొచ్చు అని చెబుతా వచ్చారు. కనుక ఆ ఆహారం మీద ఉంటున్న నిబంధనలను ఆయన తీసేస్తా వచ్చాడు. కనుక ఇప్పుడు ఈ విశ్వాసం కలిగిన వాడు అంటే ఏమన్నా తినొచ్చు కదా, యేసు ప్రభు తినమన్నాడు, ఏమి లేదు, ఆహారంలో ఏముంది అనే ఇలాంటి అంటే ఇలాంటి లిబరల్ మైండ్, ఇలాంటి విశాలత కలిగిన, ఇలాంటి నిబంధత లేని విశ్వాసం కలిగిన వాడిని విశ్వాసం బలమైన విశ్వాసం అని మాట్లాడుతున్నాడు. ఎవరైతే ఇది తినకూడదు, ఇది తింటే ఏమవుతుందో, అయ్యో ఇది తింటే నేను అపవిత్రపరచబడతానేమో అనే ఇంకా ఆ అవగాహనతో ఉంటారో అట్టి వారిని బలహీనమైన విశ్వాసం కలిగిన వారు అని మాట్లాడుతున్నాడు. కనుక ఈ విశ్వాసం యేసు ప్రభు మీద ఉంటున్న విశ్వాసంతో ఏ పని లేదు, కానీ అది వాళ్ళు చూస్తున్న చిన్న చిన్న విషయాలు, వివాదాస్పదమైన విషయాల విషయంలో వాళ్ళకుంటున్న నమ్మకం గురించి. ఎవరైతే విశాలంగా ఆలోచిస్తున్నారో వాళ్ళని బలమైన విశ్వాసం అంటున్నాడు. ఎవరైతే కొంచెం సంకుచితంగా ఇది చేస్తే ఏమవుతుంది అని ఆలోచిస్తున్నారో అటు వారి విశ్వాసాన్ని బలహీనమైన విశ్వాసం అని అంటున్నాడు. ఈ మొదటి వచనం రెండో భాగంలో అంటున్నాడు, మీరు ఈ వివాదాస్పదమైన విషయాల విషయంలో మీరు తర్కించుకోవద్దు అని చెప్తా ఉంటున్నాడు. అంటే కొన్ని విషయాల్లో బైబిల్ మౌనంగా ఉంది, కొన్ని విషయాలు బైబిల్ ఖచ్చితంగా ఇలానే ఉండాలి అని చెప్పని విషయాలు చాలా ఉన్నాయి. అంతేకాకుండా ఒక విషయం ఉంటే దాని వెనకాల ఉద్దేశం కావచ్చు, దాని వెనకాల ఉంటున్న నియమం, దాని వెనకాల ఉంటున్న నిర్దిష్టమైన దాని మూలాలు కావచ్చు. దాని విషయం కూడా బైబిల్ ఎప్పుడైతే మౌనంగా ఉంటుంది, దాని ప్రిన్సిపల్ విషయంలో, దాని యొక్క నియమం విషయంలో ఎప్పుడైతే బైబిల్ మౌనంగా ఉంటుందో, ఇప్పుడు ఒక విశ్వాసికి లేఖనానుసారంగా పౌలు అంటున్నాడు, స్వేచ్ఛ ఇస్తున్నాడు. నువ్వు నీ ఇష్టం వచ్చింది చేయొచ్చు, నీకేమి అనిపిస్తుందో, నీకేం ఒప్పుకోలుందో దాన్ని చేయొచ్చు. ఎప్పుడైతే బైబిల్ మౌనంగా ఉంటుందో, లేక దాని మూలాలు, దాని ఉద్దేశాలు, దాని వెనకాల ఉంటున్న చరిత్ర విషయంలో బైబిల్ మౌనంగా ఉన్నప్పుడు మనము దాన్ని చేయడం విషయంలోకి వచ్చేటప్పటికి చాలా చక్కగా స్వేచ్ఛగా వ్యవహరించవచ్చు అని పౌలు చెప్తా ఉంటున్నాడు. కానీ కొన్ని విషయాలుంటాయి, ఇవి వివాదాస్పదమైనవి కాదు. ఇవి ఖచ్చితంగా బైబిల్ ధృవీకరిస్తూ వచ్చింది. ఉదాహరణకి యేసుక్రీస్తు ప్రభువారు మానవ రూపం ఎత్తారు, యేసు ప్రభువారు పాపరహితుడు, యేసు ప్రభువారి పునరుద్ధానం, యేసు ప్రభు బట్టి విశ్వాసం బట్టి మనము మన పాపముల నుంచి క్షమించబడగలము, మనం విమోచన పొందగలము. దేవుని యొక్క వాక్యము బైబిల్ గ్రంథం 66 పుస్తకాల బైబిల్ గ్రంథం మాత్రమే. త్రిత్వమైన దేవుడు, ఇలాంటి కొన్ని మూల పాఠాలు, కొన్ని మూల ఉపదేశాలు ఏవైతే బైబిల్లో రాసిపెట్టారో ఇవి వివాదాస్పదమైనవి కానే కావు. దీంట్లో ఎవరు తర్కించడానికి వీల్లేదు, దీంట్లో ఎవరు ఇది నా అభిప్రాయం అని చెప్పడానికి కూడా వీల్లేదు. ఎక్కడైతే బైబిల్ మౌనంగా ఉంటుందో అక్కడ మన అభిప్రాయాన్ని మనం వ్యక్తం చేయొచ్చు, మన అభిప్రాయాన్ని మన వరకే పెట్టుకోవచ్చు. ఇట్లాంటి బైబిల్ ఎక్కడైతే మౌనంగా ఉంటుందో దాని విషయంలో అభిప్రాయాన్ని మనం మన వరకు పెట్టుకోవడంలో తప్పులేదు. కానీ నేను అనుకున్నదే సరి అయింది, అభిప్రాయమే ఇంకా నియమంగా చేసి అందరికీ రుద్దడం అనేది, అందరూ ఇలానే చేయాలనేది తప్పు. ఇది ఈ యొక్క అధ్యాయం యొక్క మూల అర్థం లేక మూల పాఠంగా మనం చూడొచ్చు. ఈ తర్కిచ్చే విషయాలు ఎలాంటివి అని అంటే, ఆలయంలోనికి చెప్పులు వేసుకొని పోవచ్చా లేదా, బల్లా ప్రతి ఆదివారం పెట్టాలా, నెలకు ఒకసారి సంవత్సరానికి ఒకసారి కూడా పెట్టొచ్చా, రంగు బట్టలు వేసుకోవచ్చా, ఇలాంటి విషయాలన్నీ ఎవరికి వారే, ఎందుకంటే బైబిల్ ఈ విషయాల గురించి మౌనంగా ఉంది కాబట్టి ఎవరికి వాళ్ళే వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు కలిగి ఉండొచ్చు, దాంట్లో ఏం తప్పులేదు. అయితే ఈ అభిప్రాయమే వాస్తవమని రుద్దడం తప్పు అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన మొదటి ప్రస్తావనని తీసుకొని వచ్చి చెప్తా ఉంటున్నాడు భోజనపు విషయంలో. అంటే కొందరుంటారు, వాళ్ళు పాత నిబంధన చరిత్రలో పెరిగారు, యూదుల మతాచారాల్లో, యూదుల కుటుంబాల్లో, యూదుల వెనక చరిత్రతో పెరుగుతూ వచ్చారు కనుక కొన్ని విషయాలు చిన్నప్పటి నుంచి వాళ్ళు తినలేదు, వాళ్ళు ఎప్పుడూ ముట్టుకోలేదు అట్లాంటి విషయాలు. అట్లాంటివి ఇప్పుడు తినొచ్చా లేదా, లేక అసలు మాంసం తినొచ్చా లేదా అనే ఇలాంటి తర్కాలు వాళ్ళ వెనుక చరిత్రను బట్టి, వాళ్ళకుంటున్న సంస్కృతిని బట్టి వాళ్ళు ఒక వెనుక చరిత్రలో పెరుగుతూ వచ్చారు. వాటిల్ని ఎప్పుడైతే వాళ్ళు మార్చుకోవాలనుకుంటారో చక్కగా మార్చుకోవచ్చు, అన్నీ తినొచ్చు. ఒకవేళ ఆ వెనుక చరిత్ర యొక్క ప్రభావం బట్టి ఇప్పుడు వాళ్ళకి తినబుద్ధి కావట్లేదు, ఇప్పుడు వాళ్ళకి ముట్టుకోబుద్ధి కావట్లేదు అని అన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా అట్లానే నిలబడిపోవచ్చు. బైబిల్ ఎక్కడా బలవంత పెట్టట్లేదు. ఎంత చక్కటి వెసులుబాటు బైబిల్ మనకి ఇస్తూ ఉంది. కనుక బైబిల్ ఎక్కడ కూడా ఇలాంటి తుచ్చమైన వాటిని నిర్దిష్టంగా మీరు ఇలా చేస్తేనే, అంటే ఈ భోజనము మనల్ని దేవుడికి దూరం చేయలేదు. ఏ భోజనం కూడా దేవునికి మనకి ఎడము కలిగించలేదు, లేక ఏ భోజనం కూడా మన విశ్వాసాన్ని భంగం చేయలేదు.
కనుక ఇక్కడ ఈ భోజనం తింటే వీళ్ళేమో ఆత్మీయులు అయిపోరు, ఈ భోజనం తినకుండా ఉంటే వీళ్ళేమో ఆత్మీయులు అయిపోరు. కనుక భోజనం ఎవరు ఆత్మీయతని పెంచట్లేదు, తగ్గించట్లేదు. కాబట్టి ఆయన ఈ విషయాలను చెప్తూ అంటున్నాడు, ఒకవేళ తినాలని నీకు అనిపిస్తుంది, నీకేం అభ్యంతరం అనిపించట్లేదు, చక్కగా తిను. నీకు అభ్యంతరం అనిపిస్తుందా, అస్సలు తినొద్దు అని చెప్తా ఉంటున్నాడు. అయితే ఇక్కడ మరి వీళ్ళిద్దరూ కూర్చుంటే అట్లాంటప్పుడు ఏం చేయాలి అని చెప్తూ ఆయన అంటున్నాడు, ఇప్పుడు అన్నీ తినేవాడు ఉన్నాడు, కొన్ని తినని వాడు ఉన్నాడు. ఇప్పుడు ఈ అన్నీ తినేవాడు బలమైన విశ్వాసం కలిగిన వాడు తన సహోదరుడి కోసమని త్యాగం చేయాలి, తన సహోదరుడి కోసమని కొంచెం సర్దుకోవాలి, తన సహోదరుడి కోసమని కొంచెమంతా ఆయన ఆశా నిగ్రహం కలిగి ఉండాలి. అంటే ఆయన యేసు ప్రభు రక్తం బట్టి కొనబడిన ఈ సహోదరుడికి విలువిస్తూ ఉంటున్నాడు. భోజనం కంటే, తన సొంత స్వేచ్ఛ కంటే, తన అభిప్రాయాల కంటే తన సహోదరునికి ఎక్కువ ప్రేమ, ఎక్కువ విలువిస్తూ ఉంటున్నాడు. అక్కడితో కాకుండా ఒకవేళ కనుక ఆ వ్యక్తి నాశనం అయిపోయినా, నాకు ఆయనకి సహవాసం లోపం వచ్చినా, ఆ వ్యక్తి నాకు దూరం అయిపోయినా పర్వాలేదు అని తింటే, అప్పుడు ఈ వ్యక్తి తన విశ్వాసం కంటే, ప్రభు తనకి ఇచ్చిన ఆ రక్షణ బట్టి వచ్చిన సహవాసం కంటే తన ఆహారానికి, తన అభిప్రాయానికి ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఇది మంచిది కాదు అని రాస్తున్నాడు. ఆ తర్వాత చివరి వచనంలో అంటున్నాడు, విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము. అంటే ఒక వ్యక్తికి ఒక ఒప్పుకోలు ఉంది, ఆ ఒప్పుకోలుని ఎవరో కోసం మార్చుకోని అవసరం లేదు, ఆ ఒప్పుకోలుకి విరోధంగా వెళ్ళొద్దు అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఆ లోపల ఒకటి నమ్ముతున్నావు, కానీ వేరే వాళ్ళ కోసం నువ్వు ఇంకో రకంగా వేషధారణ చేస్తుంటే అది పాపము అని అంటున్నాడు. ఇక్కడ పౌలు అంటున్నాడు, దేవుని రాజ్యం అంటే తినడము, తాగడము ఇది కాదు కదా. దేవుని రాజ్యం అంటే నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ దేవునిలో ఆనందం. ఈ మూడు చాలా ప్రాముఖ్యమైన విషయాలు. నీతి అంటే నీ పరిశుద్ధతని కాపాడుకోవడం, ఆ తర్వాత అందరితో నెమ్మదిగా సమాధానంగా ఉండడం, పరిశుద్ధాత్మ దేవునిలో ఆనందించడం. ఈ మూడు భోజనాల కంటే ప్రాముఖ్యమైనవి అని చెప్తా ఉంటున్నాడు. కానీ రెండో ప్రస్తావన ఏం తీసుకొని వస్తున్నాడంటే రోజులు. కొంతమంది శనివారము పరిశుద్ధమైన దినం, కొంతమంది ఆదివారం పరిశుద్ధమైన దినం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఒక రకంగా పెరిగిన వాళ్ళకి ఒక అభిప్రాయం ఉంటుంది. సో అభిప్రాయం తప్పు అని అనట్లేదు, కానీ ఎవరి అభిప్రాయం వాళ్ళకే అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఒకవేళ ఒక వ్యక్తి ఇది నాకు పరిశుద్ధమైన దినం అంటే పరిశుద్ధంగానే ఆచరించుకో, నాకు అన్ని దినాలు పరిశుద్ధం అంటే అన్ని దినాలు పరిశుద్ధంగా ఆచరించుకో అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ ఒక విలువైన మాట చెప్తున్నాడు ఏంటంటే, మనము మన కోసం బతకట్లేదు, మన కోసం చావట్లేదు. బతికినా క్రీస్తు కోసమే, చచ్చిపోయినా క్రీస్తు కోసమే. కనుక దినము భోజనాల కంటే సహోదర ప్రేమ ప్రాముఖ్యము అనే ప్రస్తావన ఖచ్చితంగా ఇక్కడ తీసుకొని వస్తున్నాడు. కనుక మన జీవితాల్లో తుచ్చమైనవి ఏంటో, మామూలు ఏంటో, మన అభిప్రాయాలు ఏంటో మన వరకే పెట్టుకోవాలి. ఏదైతే బైబిల్ కడాఖండితంగా చెప్తుందో ముఖ్యమైన విషయాలు, మూల నియమాలు, ఎసెన్షియల్స్ అంటాం కదా, మూల నియమాలు, వీటి విషయంలో మాత్రం రాజీ పడ్డానికే వీల్లేదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ లేఖనాలను అనుసరించి చాలా జాగ్రత్తగా మేము సహవాసం కాపాడుకోవడానికి నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.